డియర్ కామ్రేడ్స్, నేను మీ ధనలక్ష్మక్క, ASHA workers union working president, Guntur జిల్లా. ఆశా వర్కర్లపై రోజు రోజుకి పెరిగిపోతున్న దౌర్జన్యం, వేధింపులు, రోజు రోజుకి కొత్త కొత్త సర్వేలు వస్తున్నాయి. ప్రతి సర్వేలోనూ మన పాత్ర లేకుండా ఏదీ ముందుకు వెళ్ళదు. ఇది చాలదన్నట్టు అధికారుల వేధింపులు. ఆశ చేయాల్సిందేంటి, చేస్తుందేంటి? ప్రతి పనిలోనూ అధికారులు ఏరియాలోకి వచ్చినప్పుడు వారికి సహకారిగా ఉండాలనేది ఆశా బాధ్యత అయితే, సర్వే మొత్తం చేసి ఆఫీస్కు వచ్చి ఎవరు ఏఎన్ఎం గారు ఎక్కడ కూర్చుంటే అక్కడికి వచ్చి నీ యొక్క డేటా మొత్తం అక్కడ సమర్పించి, అక్కడ సమర్పించింది కాక వారి పుస్తకాలు కూడా రాసి ఇచ్చి రావటం ఇదెంత దౌర్భాగ్యం. ఇది చాలదన్నట్టు వారు ఎదురుగా కూర్చొని వారు పెట్టే హింసలు, వారి యొక్క దూషణ మాటలు ఎంత అమానుషం. ఫీల్డ్లోకి ఆశా ఏఎన్ఎం ఎమ్మెల్యే హెచ్పి ముగ్గురు వెళ్తున్నారా లేదని చూసేది సూపర్వైజింగ్ ఏది? వాళ్ళు ఏం సూపర్వైజింగ్ చేస్తున్నారు? ఆశాలపై జరుగుతున్న ఈ వేధింపులు ఎవరికి కనిపించట్లేదా? అన్నమయ్య జిల్లాలోని ఒక ఆశా సహోదరి ఈ వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య యత్నంతో చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది. మరి తూర్పుగోదావరి జిల్లాలోని ఆశా సహోదరులు ఏఎన్ఎం యొక్క దౌర్జన్యానికి, వేధింపులకి ఇదేంటని ప్రశ్నించినందుకు, నీ వర్క్ అంతా మేం చేస్తున్నాము, అయినా నువ్వెందుకు మమ్మల్ని ఎట్లా ఏదిస్తున్నావు అని అడిగినందుకు ఆశా సహోదరి యొక్క ఫోన్ తీసుకొని ఫోన్ పగలగొట్టింది. ఇది యూనియన్ దృష్టికి వచ్చి యూనియన్ వారు ధర్నా చేస్తుంటే వారి మీద బెదిరింపు చర్యలు ప్రైవేటు వ్యక్తుల చేత. ఇది చాలా అమానుషం. పర్యవేక్షించాల్సిన సిబ్బంది ఈ నిర్లక్ష్య వైఖరి ఎందుకు చూపిస్తున్నారు? ఏఎన్సి, పిఎన్సి, హై రిస్క్ని ఏఎన్సి యొక్క డేటాని అంతా ఆశా సహోదరులు పూర్తి చేస్తుంటే కూడాను ఇది చాలదన్నట్టు వాళ్ళ మీద వేధింపులు గురి చేయటం చాలా అమానుషం. ఇది యూనియన్ ఖండిస్తూ ఉంది. ఇది ఒక్క ఒక్క జిల్లాలోనే జరగట్లేదు, ప్రతి చోట జరుగుతున్న ఆశాలపై వేధింపులు కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రావట్లేదు. ఒక ఆశా సహోదరి అనారోగ్యంతో ఉండి మరణానికి గురైంది. ఆ ఏఎన్ఎం గారి యొక్క దౌర్జన్యానికి తను చనిపోతే తన అనారోగ్యంతో చనిపోయింది లేని పక్కకు నెట్టేసిన పరిస్థితులు ఉన్నాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లా అనేక మంది ఆశా సహోదరులు సబ్ సెంటర్లో కూర్చోవాల్సిన పని లేదు, సచివాలయంలో కూర్చో పని లేదని అని చెప్తూ ఉంటే ఉన్నతాధికారులు, ఇక్కడ ఉన్న దిగువ స్థాయి అధికారులు రోజుకు ఒక వాయిస్ మెసేజ్ పెట్టి మీరు రావాల్సిందే, టైం టు టైం సంతకం పెట్టాల్సిందే అని చెప్పేసి చెప్తున్నారు. ఈ డేటా అంతా ఎక్కడ ఉంటుంది అని కూడా ఉన్నతాధికారులు అడగడం జరిగింది. సచివాలయంలోనా, సబ్ సెంటర్లోనా, మీరు అక్కడికి ఎందుకు వెళ్తారు, అందరూ ఫీల్డ్లోనే ఉండాలి, మీరు ఫీల్డ్ వర్కర్స్ అని చెప్తున్నారు. కానీ దిగువ స్థాయిలోనేమో మీరు సబ్ సెంటర్కి రావాలి, మీరు ఏరియాలో తిరగాలి, ఏరియాలో ఉన్న డేటా తీసుకొచ్చి ఇక్కడ రాయాలి, రాసి వీళ్ళకి సమర్పించాలని కొంతమంది చెప్తున్నారు. అధికారుల మాటకి బెదిరింపులకు గురి అవ్వాలా, ఉన్నతాధికారులను ఫాలో అయ్యి ఎన్ఆర్హెచ్ఎం విధి విధానాల ప్రకారం మా వర్క్ చేయాలా? సరైన రీతిలో దిశానిర్దేశాలతోటి ఎవరి పని వారు నిజాయితీగా చేసుకుని వాళ్ళు బెదిరింపులకు గురి కాకుండా స్వేచ్ఛగా సంతోషంగా వారి విధిని నిర్వహించడానికి ఉన్నతాధికారులు దిగువ స్థాయి సూపర్వైజింగ్ కూడా సహకరించి ఆశాలకు న్యాయం చేయాలని, అది ఆశాలపై వేధింపులను ఖండిస్తూ యూనియన్ తరపున వారికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. Thank you all.